ఆ అంటే Amaravati, ఆ అంటే ఆకాశమే హద్దు అన్నట్టుంది ఏపీ క్యాపిటల్ ప్లానింగ్. రేపటి కలల రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దే క్రమంలో మరో భారీ ప్రణాళికతో ముందడుగు వేస్తోంది ఏపీ ప్రభుత్వం. పెరుగుతున్న అవసరాలు, పౌర సదుపాయాలకు స్థలాభావ సమస్యను అధిగమించడం కోసమని మరింత భూ సమీకరణకు సిద్ధమవుతోంది. ఎక్కడెక్కడ ఎంతెంత అవసరమో ఒక అంచనాకు వచ్చేసింది సిఆర్డీఏ. మేం రెడీ అంటున్నారు రైతులు కూడా.
సెకండ్ ఫేజ్లో 44,676 ఎకరాలు. Amaravati విస్తరణకు ప్రణాళికలు. భూ సమీకరణకు సిద్ధమైన సిఆర్డీఏ.
Amaravati పునరుజ్జీవనం, రాజధానిలో జరుగుతున్న పనుల హడావిడి నేపథ్యంలో రైతుల్లో సరికొత్త ఆశలు చిగురించాయి. మరింత భవిష్యత్ నగరాన్ని నిర్మించేందుకు అవసరమైతే మేము స్థలాలు ఇచ్చేందుకు సిద్ధమంటూ రైతులు మళ్లీ ముందుకు వస్తున్న నేపథ్యం, మొదటి విడత ల్యాండ్ పూలింగ్లో చాలా అనేక అనుమానాలు, అనిశ్చిత నేపథ్యంలో భయపడ్డ రైతులు ఈసారి స్వచ్ఛందంగా భవిష్యత్ తరాలకు బహుమతిగా మళ్లీ మేము భూములు ఇచ్చేందుకు సిద్ధమంటూ ముందుకు వస్తున్నాం చూసి ప్రభుత్వం కూడా సరికొత్త ప్రణాళికలను రచిస్తోంది. రేపు కేబినెట్లో ఇదే అంశంపైన చాలా కీలకమైన చర్చ జరగబోతుంది.
2028 కల్లా అమరావతిని పూర్తి చేయాలన్న లక్ష్యంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ప్రతిపాదిత ప్రాజెక్టులతో పాటుగా భవిష్యత్ అవసరాల్ని దృష్టిలో పెట్టుకుని రాజధాని ప్రాంతంలో మరింత భూమిని సమీకరించబోతోంది. రాజధాని నిర్మాణానికి గతంలో స్వచ్ఛందంగా భూములిచ్చిన రైతులు మరింత భూమి అవసరమైనా ఇచ్చేందుకు సిద్ధమని సంకేతాలిస్తున్నారు. ప్రస్తుతం అమరావతిలో అందుబాటులో ఉన్న భూమి కేవలం 2000 ఎకరాలు మాత్రమే. కానీ ఒక్క గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్కే 4000 ఎకరాల స్థలం అవసరం. ఇక అంతర్జాతీయ ప్రమాణాలతో మౌలిక సదుపాయాలు, IT పార్కులు, ప్రభుత్వ ఆఫీసుల కోసం కూడా భారీగా స్థలాలు అవసరమవుతాయి. అందుకే ఫేజ్ 2లో 4 మండలాల పరిధిలోని 11 గ్రామాల్లో భూముల సమీకరణకు సిఆర్డీఏ ప్లాన్ చేసింది. రైతుల స్పందన కూడా సానుకూలంగా ఉండడంతో అన్ని మంచి శకునాలే కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని నగర నిర్మాణంలో భాగంగా కొత్తగా సమీకరించనున్న 44,676 ఎకరాల భూముల్లో greenfield airport, outer inner ring road, multinational కంపెనీల స్థల కేటాయింపుకు ప్రాధాన్యమివ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. తుళ్లూరు మండలంలోని హరిచంద్రాపురం, వడ్డమాను, పెదపరిమి గ్రామాల్లో 9,919 ఎకరాలు కొత్తగా సేకరిస్తారు. Amaravati మండలంలోని వైకుంఠపురం, ఎండ్రాయి, కర్లపూడి, మోతడక, నిడముక్కల గ్రామాల్లో 12,838 ఎకరాలు సమీకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తాడికొండ మండలం తాడికొండ, కంతేరులో 16,463 ఎకరాలు సమీకరిస్తారు. మంగళగిరి మండల పరిధిలోని కాజాల్లో 4,492 ఎకరాలు సమీకరించాలని ప్రతిపాదించారు.
స్వచ్ఛందంగా 11 గ్రామాల నుంచి రైతులు ముందుకు వస్తుండటంతో ప్రభుత్వం కూడా పెరుగుతున్న అవసరాలను దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక్కసారిగా ఈ పనులన్నీ ప్రారంభమైన తర్వాత అనేక అంతర్జాతీయ జాతీయ సంస్థలన్నీ ఇక్కడ తమ శాఖలను ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తుండడం, ల్యాండ్ కావాలని ప్రభుత్వాన్ని అడుగుతున్న నేపథ్యంతో పాటు ఇది సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ కాబట్టి భూమి ఉంటే తప్ప దీని నుంచి ఇక్కడి నుంచి మిగతా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్లవని భావించిన ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్కి సెకండ్ ఫేజ్కి సిద్ధమైంది. దాదాపుగా 1-2 రోజుల్లోనే రేపు క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత 1-2 రోజుల్లోనే సిఆర్డీఏ దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వబోతుంది. ఆ తర్వాత ల్యాండ్ పూలింగ్ ప్రారంభమవబోతుంది.
Amaravati భూ సమీకరణ 2.0 కోసం రైతులే స్వచ్ఛందంగా ముందుకొస్తారనే నమ్మకంతో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఎలాంటి బలవంతం లేకుండా మెజారిటీ రైతులు ముందుకొచ్చిన గ్రామాలతో మొదట భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. ప్రోత్సాహక ప్యాకేజీలు, భవిష్యత్తులో రహదారి, విద్య, ఆరోగ్య, మౌలిక సదుపాయాల ప్రణాళికతో గతంలో లాగానే రైతులు Amaravati నిర్మాణంలో మేము సైతమంటూ ముందుకొస్తారని ప్రభుత్వం భావిస్తోంది. గతంలో 29 గ్రామాల్లో 34,689 ఎకరాలని ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించింది సిఆర్డీఏ.
మరి చిత్తశుద్ధితో మరి ఈ సమస్యలు కనుక పరిష్కారం చేస్తాం మేము మరి దానికి కట్టుబడి ఉంటామని అధికారులతో కానీ చెప్పించి చేస్తే మేము కూలింగ్కి ఇవ్వటానికి 100% మా గ్రామం తరఫున నేను నాకు సంబంధించిన పొలం వరకు నాకేం అభ్యంతరం లేదు. ఈ వాస్తు ప్రకారం కూడా కొండలన్నీ కూడా పడమర వైపున ఉన్నాయి. కరెక్ట్గా అక్కడ వరకు తీసుకుంటే గవర్నమెంట్కి రాజధానికి కూడా వాస్తుపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది.
రాష్ట్ర విభజన తర్వాత Amaravati ని రాజధానిగా చేస్తామని ప్రకటించిన తరువాత మొదట 57,000 ఎకరాలు సమీకరించాలని భావించారు. అప్పట్లో వైకుంఠపురం ప్రాంత రైతులు భూములిచ్చేందుకు ముందుకొచ్చారు. లంక భూములు, నదీ తీర ప్రాంత భూముల్ని కూడా తీసుకోవాలన్న డిమాండ్ రైతుల నుంచి వచ్చింది. అయితే అప్పట్లో ప్రభుత్వం 34,000 ఎకరాలకే పరిమితమైంది. ల్యాండ్ పూలింగ్లో తీసుకున్న భూముల్లో వాస్తవంగా మరో 3,000 ఎకరాలు కొన్ని కారణాలతో సిఆర్డీఏ చేతికి రాలేదు. ఈ దశలో Amaravati పునర్నిర్మాణానికి నడుం బిగించిన ప్రభుత్వం అదే సమయంలో రాజధాని విస్తరణ ఆలోచన కూడా చేస్తోంది.
Amaravati రాజధాని కొన్ని ఇబ్బందులు వచ్చాయి, రైతులు ముందుకొచ్చారు. 29,000 మంది రైతులు 34,500 ఎకరాలు భూమి ఇచ్చారు. ఇది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. అలాంటిది Amaravatiలో జరిగింది. పోయిన ప్రభుత్వం అన్యాయం చేస్తామంటే పోరాడారు, పోరాడి కాపాడుకున్నారు. ఇప్పుడు నేను హామీ ఇస్తున్నా, ఎవరైతే ఇక్కడుండే Amaravati రైతాంగం, రైతు కూలీలకి న్యాయం చేసే వరకు నేను వారికి అండగా ఉంటానని మరొక్కసారి ఈ సభ ద్వారా హామీ ఇస్తున్నా.
ఒకవైపు రాజధాని నగరాన్ని అభివృద్ధి చేస్తూనే మరోవైపు విస్తరణ ప్రణాళికలతో వేగంగా అడుగులేస్తోంది ఏపీ ప్రభుత్వం. కోర్ క్యాపిటల్ కి చుట్టుపక్కలున్న గ్రామాల్లో ఫేజ్ 2 భూ సమీకరణకు ప్లాన్ చేసింది. Amaravatiలో ఈ మధ్య 31,000 కోట్ల విలువైన పనులకు సంబంధించి టెండర్ల ప్రక్రియ పూర్తయింది. వివిధ ఏజెన్సీలకు సిఆర్డీఏ పనులు అప్పగించింది. వరల్డ్ బ్యాంక్, ఏడీబీ పనుల ఆధారంగా విడతల వారీగా నిధులు మంజూరు చేస్తున్నాయి. కొత్తగా భూ సమీకరణతో మొదట్లో వేసిన అంచనాకు రెట్టింపు విస్తీర్ణంలో ఉండబోతోంది రాజధాని నగర నిర్మాణం.
Amaravati 5 ఏళ్లు నిర్లక్ష్యానికి గురి కావడంతో 3 ఏళ్లలో రాజధానికో రూపం తేవాలి అనుకుంటున్నారు సీఎం చంద్రబాబు. ఇప్పటికే 92 ప్రాజెక్టులకు గుర్తించి 65,000 కోట్ల అంచనా వ్యయంతో పనులకు శ్రీకారం చుట్టారు. అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించాలన్న ఆలోచన చేస్తున్నారు. దీనికోసం దాదాపు 5,000 నుంచి 7,000 ఎకరాలు అవసరం. అమరావతి రైల్వే లైన్, అంతర్జాతీయ స్టేడియం, మెట్రో రైలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రాజెక్టులకి భూములు అవసరమవుతాయి. బెంగళూరు తరహాలో అమరావతిని దేశంలోని టాప్ 10 రియాలిటీ సంస్థల భాగస్వామ్యంతో అభివృద్ధి చేయాలి అనేది సర్కార్ ఆలోచన. అమరావతిలో వరద నీటి కాలువల విస్తరణ పనుల వల్ల కూడా ప్రస్తుతం సమీకరించిన భూముల విస్తీర్ణం తగ్గుతోంది. కొండవీడు వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ వంటి వాటి పొడవు, వెడల్పు 3 రెట్లు పెరగడంతో పాటు రిజర్వాయర్ల కోసం కొంత భూమి పోతోంది. రాజధానికి రుణాలు సమకూరుస్తున్న ప్రపంచ బ్యాంక్ కూడా మరిన్ని భూములు సమీకరించాలని సూచించినట్లుగా సమాచారం. 2-3 రోజుల్లో ఆయా గ్రామాల్లో భూ సమీకరణకి నోటిఫికేషన్ విడుదల చేయబోతోంది సిఆర్డీఏ.